గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మున్సిపాలిటీల్లో కావచ్చు, కార్పొరేషన్లో కావచ్చు, టీడీఆర్ చాలా అవినీతిలో ఆరోపణలు ఎక్కువ ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. అయితే ఈ అవినీతి ఆరోపణలపైన నిన్నటి రోజున కడప ఎమ్మెల్సీ మా రామ్ గోపాల్ రెడ్డి గారు అయితే రాష్ట్ర సీఎంకి లేఖ రాశారు. అసలు ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఆ అధికారులపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలనే ఆ లేఖలో ఏం పేర్కొన్నారనే విషయం మనతో మాట్లాడడానికి రామ్ గోపాల్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, అసలు గత ప్రభుత్వంలో ఎక్కడెక్కడ అవినీతి జరిగిందని ఆలోచిస్తున్నారు?
ఇప్పుడు 2019-24 మధ్య కాలంలో మున్సిపల్ కార్పొరేషన్లలో, మున్సిపాలిటీలలో టీడీఆర్ బాండ్లకు సంబంధించిన పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. ముఖ్యంగా తిరుపతి, తాడేపల్లిగూడెం, తణుకు, విశాఖపట్నం ప్రాంత కార్పొరేషన్లో పెద్ద ఎత్తున వందల కోట్ల అవినీతి అక్రమాలు జరగడం జరిగింది. ఎవరైతే తిరుపతి శాసనసభ్యునిగా 2019-24 మధ్య కాలంలో ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు గత 4 రోజుల క్రితం తమ ప్రభుత్వంలో పనిచేసిన ఒక మహిళా అధికారిని పైనే విమర్శలు చేయడం జరిగింది. ఎందుకని ఆయన విమర్శలు చేశారో అర్థం కావడం లేదు. నిజంగా 19-24 మధ్య కాలంలో నువ్వు శాసనసభ్యునిగా ఉన్నావు, నీకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి చాలా అత్యంత సన్నిహితుడు, ఆ కుటుంబానికి కూడా మీరు సన్నిహితులు. ఎందుకుగానో ఆ అధికారిని విచ్చలవిడిగా తిరుపతిలో టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో వందల కోట్ల కుంభకోణాలకు, అక్రమాలకు, అవినీతికి పాల్పడుతూ అంటే ఎందుకుగానో ఆ రోజు ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేయలేదు, ఆ రోజు ఎందుకుగానో మీ గలమెత్తలేకపోయారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే మీ ఇద్దరు వాటాలకు సంబంధించిన తేడాలు రావడంతోనే శ్రీలక్ష్మి గారు ఆ రోజు సంపాదించిన అక్రమ సొమ్ములో శ్రీలక్ష్మి గారు కావచ్చు, లేకపోతే మరికొందరు అధికారులు కావచ్చు, మీకు ఇస్తామన్న డబ్బు ఈరోజు కూడా ఈకపోవడంతో ఈరోజు అధికారిని గురించి మీరు మాట్లాడుతాననేది మాకు ప్రగాఢమైన అనుమానం ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, సాక్షాత్తు అప్పటి శాసనసభ్యుడే, అప్పుడు అధికార పార్టీ సభ్యుడే అప్పుడు పనిచేసిన అధికారిని పైన ఆరోపణలు చేసినందున ఈ వ్యవహారాన్ని నిగ్గుతేల్చాల్సిన అవసరం ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి ఎంత అవినీతి పాల్పడ్డాడు, భూమన కరుణాకర్ రెడ్డి చెబుతున్న అధికారిని ఎవరు, ఎంత ఆమె అక్రమాలకు పాల్పడ్డారన్న దానిపైన నిజాలు తేల్చాల్సిన అవసరం ఉంది. అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మీరప్పుడు తిరుపతిని సర్వనాశనం చేసి తిరుపతి కార్పొరేషన్ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈరోజు సన్నాయి నొక్కులు మాట్లాడడం జరుగుతుంది. దీనిపైన ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ అధికారిని ఎవరు, అవినీతి చేసిన అధికారిని ఎవరు, ఆ టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో కుంభకోణంలో ఇంకా ఎవరెవరు పాత్ర ఉంది, దానిపైన సమగ్ర దర్యాప్తు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా దీనిపైన ఒక సిట్ని ఏర్పాటు చేసి బాధ్యులందరిపైన కూడా చర్యలు తీసుకోవాలా. అంతేకాకుండా ఈ అవినీతిలో మారిన డబ్బులను, ఈ ఆర్థిక వ్యవహారాలు ఎంత మారింది, ఎంత డబ్బులు చేతులు మారిన దానిపైన కూడా విచారణ జరిపి వారందరితో డబ్బులు కూడా వెనక్కి రాబట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు మీరు నిన్నటి రోజున ఈ అవినీతి జరిగిండే దానిపైన లేఖ రాశారు. అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏ విధంగా స్పందించారు?
లేఖ రాసింది, ఆయన ఫిర్యాదు చేసింది నిన్నే. ఖచ్చితంగా ఆయన కలిసి మరోసారి రేపు కడప కూడా 1వ తారీఖు వస్తున్నారు. ఆ సందర్భంగా కూడా ఆయన దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపే విధంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాం.
సార్, ప్రధానంగా ఇక్కడ తిరుపతి మాత్రమే కాకుండా రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో కూడా ఎక్కువ శాతం అంటే వందల కోట్లలో అవినీతి జరిగిందనేది ఆరోపణలు ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. ఎలా చూడొచ్చండి?
ఇప్పుడు దీనికి సంబంధించిన విచారణ ఆల్రెడీ జరుగుతోంది. అనేక మంది అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సంచలనంగా మారిన విషయం ఏంటంటే, ఇద్దరు దొంగలు కలిసి ఆ రోజు దోపిడీకి పాల్పడి ఈరోజు నేను పాల్పడలేదు, ఆ అధికారినే అవినీతి పాల్పడిందని చెప్పి ఆయన సెల్ఫ్ సర్టిఫికెట్ ఇచ్చుకోవడం జరిగింది. ఎవరు? మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు. కాబట్టి ఈయనది ఈ సెల్ఫ్ సర్టిఫికెట్ ఇవ్వాల్సింది మీరు కాదు, దర్యాప్తు సంస్థలు ఇవ్వాలి. ఏది భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధం లేదని చెప్పి. కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి పైన, ఆయన ఆరోపిస్తున్న అధికారిని పైన ప్రత్యేక దర్యాప్తు బృందాలతో దర్యాప్తు జరిపితే నిజాలు నిగ్గు తెలుస్తాయి.
అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టీడీఆర్ బాండ్ల పైన ఎక్కువ శాతం అవినీతి జరిగినప్పటికీ కూడా వారికి ఆ పార్టీకి సంబంధించిన నేతలే అవినీతి ఆరోపణలు చేయడం చాలా దారుణము. అయితే ఈ అవినీతి వెనకాల వారి హస్తం కూడా ఉంది అన్నట్లుగా MLC Ram Gopal Reddy అయితే సీఎం గారికి లెటర్ రాశారు. ఆ లెటర్ పైన రాబోయే రోజుల్లో తొందరలోనే కఠినమైన చర్యలు తీసుకొని ఏర్పాటు చేసి విచారణ చేపట్టే దిశగా ఆదేశాలు సీఎం గారు చేస్తారంటూ MLC Ram Gopal Reddy చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ నాగేష్తో మధు, Mega9tv, Kadapa.